హలో అండి, నమస్తే. Welcome to Bapatla Ruchulu. ఈరోజు వీడియోలో మన ట్రెడిషనల్ స్నాక్స్ రెసిపీ జంతికల్ని ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, ఎప్పుడు చేసుకుంటూ ఉంటారు కదా. కానీ కొంతమందికి అయితే గట్టిగా వస్తుంది, క్రంచీగా అయితే రావు. అలా కాకుండా పిండిని ఇలా కలిపి చూడండి, బాగా క్రంచీగా గుల్లగా చాలా బాగా వస్తాయి జంతికలు. ఇంకా పిల్లలకి పెద్దవాళ్ళకి బాగా నచ్చుతుందండి. ఇంకెందుకు లేటు, అది ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను దీనికోసం తడి బియ్య పిండి తీసుకుంటున్నానండి. ముందు రోజు నైటే బియ్యాన్ని నానబెట్టేసుకొని పొద్దున్నే ఆరబెట్టేసుకొని పిండి పట్టి చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే పొడి బియ్య పిండితో అయినా చేసుకోవచ్చు. పిండి పట్టి చేసుకొని జల్లి చేసి పెట్టేసుకున్నాను. దీనిలోకి హాఫ్ కేజీ బియ్య పిండి తీసుకున్నానండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండి తీసుకుంటున్నాను. వన్ is to two లెక్కన తీసుకోవాలి. వాము త్రీ స్పూన్స్ వాము తీసుకుంటున్నాను. సాల్ట్ సరిపడా వేసుకోండి, నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోండి. కారం టూ స్పూన్స్ వేసుకొని మొత్తాన్ని బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత టేస్ట్ చూసి ఉప్పు ఏమైనా తగ్గినట్టయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత దీనిలోకి నేను వేడివేడి నూనె వేసుకుంటున్నాను. మీ దగ్గర వెన్న ఉన్నట్లయితే వెన్నైనా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేడి చేసుకొని వేయటం వల్ల ఆయిల్ అనేది బాగా చక్రాలు క్రంచీగా బాగా గుల్లగా వస్తాయి. ఆయిల్ వేసాక పిండిని బాగా ఒకసారి బాగా పిండికి పట్టించాలి. ఇలాగా ప్రెస్ చేసుకుంటే ఇలా ముద్దలా రావాలండి. తర్వాత వాటర్ని వేడి చేసేసుకోండి. బాగా బాగా వేడి వేడిగా ఉన్నప్పుడే వాటర్ని వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఇలాగా గరిటెతోటి కలుపుకోండి, మీరు చేయి పెట్టి కలుపుకండి. బాగా వేడి నీళ్ళు కదా, చేయి కాలిపోద్ది. ఇలాగా స్పూన్ తోటి ఈ విధంగా కలిపేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి వేయకుండా చూసుకుంటూ వేసుకోండి. వాటర్ అనేది పిండికి ఎన్నైతే పడతాయో అన్నీ ఈ విధంగా వేసుకుంటూ చపాతీ ముద్దలాగా మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. శనగపిండి అనేది వన్ is to two లెక్కన వేసుకోండి బియ్యానికి. లేదంటే శనగపిండి ఎక్కువైందంటే ఆయిల్ బాగా లాగేస్తుంది చక్రాలు. పిండిని అయితే ఈ విధంగా కలిపి పెట్టేసుకోవాలి. తర్వాత తడి క్లాత్ పైన వేసుకోండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. తర్వాత నేను ఈ విధంగా సన్న చక్రాలు గిద్దను తీసుకుంటున్నాను. దీనికి ఆయిల్ బాగా పూసేసేయాలి. ఆయిల్ పోయటం వల్ల పిండి అనేది గిద్దలకు అంటుకోకుండా బాగా వస్తుంది. ఇలాగా రెండు వైపులా ఆయిల్ పూసేసుకోవాలి. మీరు గిద్దలను తీసుకునేటప్పుడు సన్నగా పడే చక్రాల గిద్దలను తీసుకోవాలి. మరీ లావుగా ఉన్నాయి అనుకోండి, పైన బాగా ఫ్రై అవుతుంది, లోపల మాత్రం మెత్త మెత్తగా ఉంటుంది, పిండి పిండిగా, లోపల బాగా ఫ్రై అవ్వదు. సన్నగా చేసుకుంటేనే చక్రాలు కూడా టేస్ట్ బాగా వస్తాయి. ఇలాగా పిండి తీసుకొని ఆ హోల్లో ఎంతైతే పిండి పడుతుందో అంత వేసుకోవాలి. మరీ పైదాకా కాకుండా ఈ విధంగా కొంచెం వెల్తిగానే వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోండి.
దీన్ని పక్కన పెట్టేసుకొని ఆయిల్ వేడైందో లేదో చూసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాతే చక్రాలు ఒత్తేసుకోవాలి. ఇలా నెమ్మదిగా ఈ విధంగా చక్రాలు ఒత్తేసుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత వెయ్యంగల్నే కదిలించకండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత తర్వాత ఉల్టా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని రెండు వైపులా కొంచెం కలర్ మారి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక తీసేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకున్నారంటే చక్రాలు అనేది మాడిపోతాయి. ఈ కలర్ ఉంటే సరిపోతుంది చక్రాలు. మళ్ళీ ఇలాగే ఇదే విధంగా వేసుకోండి. ఇది వేసుకున్నాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుంటే ఎంతో టేస్టీగా చాలా బాగా వస్తాయండి. పండగలకైనా కానీ పిల్లలు అడిగినప్పుడు స్నాక్స్ చేసి పెట్టడానికి చాలా బాగుంటాయి. చాలా క్రంచీగా చాలా గుల్లగా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.